Hi, hello, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. jani master విషయంలో చాలా కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. jani master మీద కుట్ర జరిగిందని ప్రధానంగా ఆరోపిస్తున్నారు ఆర్జే శేఖర్ బాషా. ఇవాళ కూడా సరికొత్త ఆధారంతో మనం టీవీ స్టూడియోకి వచ్చారు ఆయన. అవేంటనేది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే శేఖర్ బాషా గారు.
నమస్తే.
సార్, శేఖర్ బాషా ఏ విషయాన్ని పట్టుకున్నా ఆధారాలు సేకరించి ఫైట్ చేస్తాడు అనేటువంటిది మీరు సంపాదించుకున్న పేరు. ఇవాళ కూడా ఏదో సరికొత్త ఆధారంతో వచ్చానని చెప్పారు. ఏంటి jani master మీద కుట్ర జరిగింది అంటాను, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి?
నేను ప్రతిసారి కూడా ఏదో ఏ కేసు వచ్చినా కూడా జనాలకి నిజాలు తెలియాలి అనే దృష్టితోటి నేను నిజాలు బయటికి తీసుకొస్తున్నా. ఏదో రకంగా నా నోరు మూయించాలి అని చెప్పి అక్కడ వాళ్ళకి వాళ్ళకున్న మీడియా మాఫియా కావచ్చు, లేకపోతే డ్రగ్ మాఫియా కావచ్చు, ఇలా రకరకాల వాళ్ళు నా మీద, పోలీసులు రకరకాల కేసులు పెట్టి నా నోరు మూయించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. సో ఏమైనా జరగని, ఇప్పుడు నేనైతే బయట పెట్టే తీరతా, జనాలకి నిజం తెలియాలి. jani master కేసులో ఆల్రెడీ ఒక కాల్ మీరు వినే ఉంటారు. jani master వాళ్ళ ఆఫీస్ బాయ్తో ఈ అమ్మాయి మాట్లాడుతూ జానీ మాస్టర్కి కోపం తెప్పించాలి, jani master ఇరిటేట్ అవ్వాలి, ఆయన మనోవేదనకు గురవ్వాలి, అదే నాకు కావాలి అని చెప్పి ఒక సాడిస్టిక్ మెంటాలిటీతో మాట్లాడడం, అదొక పైశాచిక ఆనందం. ఏం చేస్తాం అంటే అదొకటి. దాంతోపాటు ఆయన నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్న విషయం అక్కకి తెలిసిపోయింది, ఇలాంటివి ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం బయట పెడుతున్నామో వాళ్ళ కేసుకి అవన్నీ ఇబ్బందులు అవుతాయి రేపు ఫ్యూచర్లో. ఇవన్నీ అసలు రేపు కోర్టుకు కూడా వెళ్లకుండానే ఆపేసినా ఆపేసేయచ్చు. మనం చూస్తుంటాం కదా సినిమాలో చూస్తున్నట్టు, నన్ను నన్ను ఇప్పుడు నన్ను ఇబ్బందులు పెడితే ఇవి ఆగిపోతాయా, ఇంకెవరి దగ్గర ఉండవనుకుంటున్నారా? సో ఒకటి ఏదో రకంగా ఇవి ఈ సమాధి చేసేయాలి, ఈ నిజాలని సమాధి చేసేసి ఆయన ఎట్లాగైనా సరే ఇరికించాలనుకుంటున్నారు. సో ఈ ఈ నిజం బయటకు వచ్చేసింది. ఇప్పుడు నా దగ్గర కాకపోయినా ఇప్పుడు బోల్డ్ అని మీడియా ఛానల్స్లో ప్లే అయింది కాబట్టి ఈ రికార్డు ఉంటుంది, తప్పించుకోలేరు. రేపు ఏదో ఒకటి నన్ను పట్టుకొని లాస్ట్ టైము ఇట్లాగే ఏదో ఒక కేసులో నన్ను ఇరికించి నా ఫోన్ తీసుకొని దాన్ని సీజ్ చేసామనే నేపథ్యంతో మొత్తం ఇది చేయాలని ట్రై చేశారు. సో బేసికల్లీ మీడియాలో నేను ముందుగా ఇవ్వడం అనేది శ్రేయస్కరం. ఎందుకంటే రేపు నిజంగానే ఈ ఎవిడెన్స్ని ఇది చేశారనుకోండి, నా మీద ఏదో కంప్లైంట్ పెట్టో లేకపోతే మళ్ళీ ఫోన్ గుంజుకొని ఏదో ఒకటి చేశారనుకోండి. So let's begin.
ఇప్పుడు ఇవన్నీ మీ దగ్గరికి ఎలా వస్తున్నాయి?
ఎలా వస్తున్నాయి అనేది పాపం నేను ఇచ్చిన వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు గురి చేయమంటారు చెప్పండి.
ఓకే,
సో వచ్చింది వచ్చింది నేను మీకు యాజ్ it ఈస్గా మీ ముందు పెడుతున్నాను. ఇది రెండోది ఈ ఈ కోణంలో, ఎందుకంటే ఆ అమ్మాయి జానీ మాస్టర్ని ప్రేమించింది, పెళ్లి చేసుకుందాం అనుకుంది, అక్కకి తెలిసిపోయింది ఈ విషయం, ఇదంతా ఒక తీరు. ఆ అమ్మాయి ప్రేమించింది అనే మాట, ప్రేమించిన వాడు రేప్ చేశాడు అని కేసు పెట్టావా, కాదు, నువ్వేం పెట్టావు, నన్ను నాలుగేళ్ల నుంచి రేప్ చేస్తూనే ఉన్నాడు అని చెప్పి చేస్తూనే ఉన్నాడు. సో ఎక్కడ కూడా అది మెన్షన్ చేయకుండా పెట్టారు కేసు. ఇక ఇంకొకటి ఏంటంటే వాళ్ళ అమ్మే సాక్షాత్తు ఎవరైతే తను అండర్ ఏజ్లో ఉండంగానే డీలోకి తీసుకెళ్ళిందో, మరి ఏ తప్పుడు సాక్ష్యాలు పెట్టి డీలోకి తీసుకెళ్లారో వాళ్ళే చెప్పాలి. D eighteen to twenty four అని అక్కడ క్లియర్గా కనబడుతున్నప్పుడు డి జోడికి వాళ్ళ అమ్మ మరి ఎలా ఒప్పుకొని తీసుకెళ్ళిందో అదే అమ్మ, అంటే ఒక అడ్డదారిలో పిల్లని స్టార్ చేయాలనుకున్న అమ్మ, అలాగే జానీ మాస్టర్తో ఉంటే ఆవిడ కెరీర్ బాగుంటుంది అనుకునే అమ్మ కావచ్చు.
డి జోడీ కదా,
మరి ఎందుకో ఆవిడ జానీ మాస్టర్కి ఇచ్చి కూతుర్ని పెళ్లి చేయాలి అనుకునే దీంట్లో ఒక మౌలానా సాబ్ని కలవడం జరిగింది. మౌలానా అంటే మత పెద్ద. ఆయన అడిగి జానీ మాస్టర్తో ఎలాగోలా ఒప్పించి జానీ మాస్టర్ని రెండో పెళ్లి చేయించే విధంగా. సో జనరల్గా మనకు మనకు ఉన్న ఒక jani master మీద ఉన్న ఒక దుష్ప్రచారం ఏంటంటే లవ్ జిహాద్. అంటే జానీ మాస్టరే ఈవిడిని పెళ్లి చేసుకుని ఈవిడిని మతం మార్చాలనుకున్నారని చెప్పి
చాలా మంది భావించారు, మీడియాలో కూడా వాదించారు అది.
ఇది ఇది మనం తెలుసుకోవాల్సిన అసలు సిసలైన నిజం ఏంటంటే వీళ్ళే వెళ్ళి ఇస్లామే చార్ చార్ షాదీ అయినా ఇస్లాంలో నలుగురు చేసుకోవచ్చు కదా, మాస్టర్ని కూడా చేసుకోమనండి, మా అమ్మాయి రగిలిపోతుంది, వాళ్ళిద్దరూ కలిసి టిఫిన్కి వెళ్ళినా, వాళ్ళిద్దరు కలిసి డిన్నర్కి వెళ్ళినా, వాళ్ళిద్దరు కలిసి సినిమాకి వెళ్ళినా తట్టుకోలేకపోతుంది, ఇలాంటి మాటలన్నీ అనమాట. సో మీరు వినండి, అర్థం చేసుకోండి. కొంతమంది హిందీ వస్తే హిందీ అర్థమైతే చేసుకోండి, లేకపోతే నేను ట్రాన్స్లేట్ చేసి చెప్తాను మీకు. ఇది జనాల్లోకి వెళ్లకుండా ఎక్కడ మిస్ అయిపోతుందో.
అంటే మన మన ఆడియన్స్ ప్రధానంగా తెలుగు ఆడియన్స్ మాత్రమే, తెలుగులోకి.
నా మీద దాడులు జరుగుతున్నాయని మీకు తెలుసు, హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుసు, కంప్లైంట్లు పెట్టి నన్ను పోలీసుల ద్వారా ఆపే ప్రయత్నాలు చేస్తున్నారని మీకు తెలుసు.
మీరు హత్యా ప్రయత్నం మీద కంప్లైంట్ చేశారా?
జరుగుతుంది, అది అయిన తర్వాత మీకు ఆ రికార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఈయన మౌలానా సాబ్ మాటలు, వాళ్ళమ్మ ఆ మత పెద్ద మధ్య జరిగిన కాన్వర్జేషన్ ఇది.
मैं मैं भी जो है ना आपकी लड़की को भी मैं फोन किया था, फोन नहीं उठाए, फिर एक मरतबा उठा के जो ना कोई उनके मैनेजर शायद उठाए, शायद शूटिंग में मिला, फिर बाद में उनके पापा उठाए।
जी। नहीं नहीं, हाँ, उनके पापा ही बात करे हैं।
जी तो मैडम मैं जो है ना अगर आपकी लड़की अगर सुन रहे तो मैं उनको भी बोलूंगा।
जी जी। हम्म। नहीं, वो नहीं है, वो वो कैंसिल पे गई है।
तो मैं ये, ये मेरा बोलने मेरा बोलने का मतलब ये है, अब देखिए एक औरत जो है ना सब कुछ बर्दाश्त कर सकती, मगर सौतन बर्दाश्त नहीं करती।
जी। हाँ। हम्म। हम्म।
నువ్వు అలా చూస్తున్నప్పుడే నాకు అర్థమైంది నీకు హిందీ కొంచెం వీక్ అని.
<laughs> నన్ను హిందీ వీకే.
నేను ట్రాన్స్లేట్ చేస్తాను నీకోసం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏక్ ఔరత్ సబ్ కుచ్ బర్దాష్ కర్ సక్తి హై, సౌతా నై బర్దాష్ కర్ సక్తి. ఒక ఆడది దేన్నైనా తట్టుకుంటుంది కానీ సవతి పోరుంది తట్టుకోదు.
समझ रहे?
हम्म।
मतलब अपने शोहर के साथ किसी और औरत को कोई भी औरत बर्दाश्त नहीं करती।
हाँ,
అప్నే షోహర్ కే సాత్ కిసి ఔర్ ఔరత్ కో నై అంటే మొగుడుతో వేరే ఆవిడని ఊహించుకోలేదని మౌలానా సాబ్ వీడికి చెప్తున్నాడు తల్లికి.
ఓకే, కౌన్సిలింగ్ చేస్తున్నాడు.
ఈవిడ శ్రేష్టి వర్మ తల్లికి చెప్తున్నాడు.
हम लोग जी।
वो बीवी है और दो बच्चे की माँ है, कम से कम बारह साल की जर्नी है उनकी शादी का।
हम्म।
ఆవిడ భార్య, పన్నెండేళ్ల జర్నీ ఉంది మొగుడుతోటి, ఇద్దరు పిల్లల తల్లి.
तो वो उससे जो है ना इनको बिल्कुल ये हटना बोले तो बहुत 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 मुश्किल है।
कि मैं
ఆవిడ నుంచి ఈయన్ని లాగాలి బయటికి అంటే చాలా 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 కష్టం అంటున్నాడు.
आपको छोड़ दूं या क्या करूं, मैं ये नहीं चाहती हूँ, लेकिन आप मुझे प्रूफ करिए। फिर इस्लाम में चार शादियां हैं।
नहीं देखिए, इस्लाम में चार शादी
నాకు అవి ఇవి కాదు, మీరు నాకు చెప్పండి, ఇస్లాంలో నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు కదా.
है बोले तो जो ना ये खाली है बोलने का मतलब नहीं रहता मैडम।
ఇది కూడా అతను పంపించాడు నాకు.
तुम जो है ना उनको हर चीज नहीं दे सक रहे, खाना पीने में हर, हर चीज में अगर तुम जो है ना बराबरी अगर नहीं कर, इक्वली नहीं कर सकते, तुम एक भी शादी मत करो, तुम ऐसे रह- रोजा रह के जो है ना जिंदगी गुजार के चले जाओ।
हम्म हम्म। अच्छा।
అమ్మా ఇది ఉంది అంటే ఉందంటే దానిలో నాలుగు షాదీలు చేసుకోవాలని కాదు, నీకు అసలు పోషించే శక్తి లేకపోయినా నీకు ఇది పోషించే కదా, ఆవిడకి ఈక్వల్గా ఆ స్థానం ఇవ్వలేని వాడు ఎవడు కూడా చేయాల్సిన పని లేదు. వాడికి ఇస్లాం ఇజాజత్ నైదైతే వాడు అలాంటి వాడు రోజా అంటే ఉపవాసం ఉండి అలాగే వెళ్ళిపో తప్ప నువ్వు ఇట్లాంటి పెళ్ళిళ్ళు చేసుకోవడాలు ఇటువంటి చేయకూడదనే చెప్తుంది ఇస్లాము.
ये है तो इसको क्यों हम वो नहीं करते, हाईलाइट नहीं करते, लेकिन वही हाईलाइट करें कि हम चार करना चार कर चार करना जरूरी नहीं है।
जी जी जी। अच्छा अच्छा अच्छा। जी जी जी।
ये इसमें इस्लाम में है, इस्लाम में है बोलना ये आसान है मैडम।
हाँ, नहीं मुझे पता नहीं है ना उस चीज के बारे में कुछ
कुछ भी हाँ, नहीं नहीं, कोई भी कोई
ఇక అందరూ ఇస్లాంలో నాలుగు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అని చెప్పడం చాలా ఈజీ మేడం, అంత ఈజీ కాదు, అంత ఈజీగా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
नहीं।
चीज के लिए देखिए, आप कोई भी चीज के लिए मैं आपको थोड़ी देर के लिए जो है ना आप बुरा मत मानिएगा।
हाँ हाँ। नहीं नहीं, बिल्कुल नहीं,
आपके हस्बैंड
మీరు తప్పుగా అనుకోవద్దు.
बिल्कुल नहीं।
आपके हस्बैंड अगर दूसरी में शादी कर ले तो बोले तो आप बोलिए आपको कितना बुरा लगता है और क्या कर लेते क्या क्या करते।
और फिर सबसे
మీ హస్బెండే వేరే అమ్మాయిని చేసుకుంటే మీకు మీకు ఎంత దారుణంగా అనిపిస్తుంది అని చెప్పి తల్లిని అడిగాడు.
కౌన్సిలింగ్ చేస్తున్నాడు.
सबसे बड़ी बात क्या हुई मौलाना जी, अभी आप अब हम वहाँ कैसे होता है, क्या होता है उन चीजों के बारे में। अभी फैमिली डिनर पे जा रही है मैडम और उनकी वाइफ सब लोग डिनर पे जा रहे हैं, तो उसको ये चीज और हर्ट हुई, मतलब ये चीज उसको बहुत हर्ट हुई, बहुत हर्ट हुई जाके कि
हम्म हम्म।
సో అసలు అసలు విషయం చెప్తాను మౌలానాజీ, ఏంటంటే ఆయన వాళ్ళ ఆవిడతో కలిసి పిల్లలతో కలిసి డిన్నర్కి వెళ్తుంటే ఈవిడికి చాలా హర్ట్, బహుత్ హర్ట్ హుయి, ఎంత హర్ట్ హుయి అంటే అంత హర్ట్ హుయి అంట. ఆయన ఆయన పిల్లలతో పిల్లలతో పోతుంటే ఈవిడ హర్ట్ అయిపోతుంది. అంటే ఇది రెండో పెళ్లి చేసుకోవడం కూడా కాదు, చేసుకుని ఆయన కంప్లీట్గా వాళ్ళ నుంచి కూడా తీసుకెళ్ళాలి, అంటే ఆయన పిల్లలతో పిల్లలతో కూడా వెళ్ళకూడదు.
ఇప్పుడు పాపం సుమలత గారు జీవితం కదా ఇక్కడ. ఇక్కడ జానీ మాస్టరు ఆ అమ్మాయి కూడా కాదు నాకు.
वो चीजों की वजह से दिमाग उसका पूरा फ्रस्ट्रेशन में चला।
ఆయన పెళ్ళంతోనే కదరా ఆయన వెళ్ళింది.
సంవత్సరాల నుంచి నాకు.
సో ఇది అంటే ఆవిడకి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుందంటే డిప్రెషన్లో వెళ్ళిపోతుందంట.
ఇదంతా ఎవరు రికార్డ్ చేశారు సార్?
ఆయన మౌలానా దగ్గర ఉండొచ్చు, లేకపోతే ఈవిడ దగ్గర ఉండొచ్చు, ఎలా అయిందో తెలియదు, లేకపోతే ఆ పక్కన ఉండే వాళ్ళ పక్కన వేరే వాయిస్లు కూడా వినపడుతున్నాయి కదా, ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ జరిగింది అంటే మేబీ కౌన్సిలింగ్ సెషన్స్ రికార్డ్ చేస్తారు కదా ఎక్కడన్నా కూడా.
Okay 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 okay.
అది సో ఆ రకంగా చాలా క్లియర్ కట్గా ఇక్కడ వాళ్ళ మదర్ వెళ్ళి మౌలానా సాబ్కి ఇది చెప్తుంది మా కూతుర్ని పెళ్లి చేసుకోండి అండ్ ఆవిడ చాలా రగిలిపోతుంది. ఈయన వాళ్ళ ఆవిడతో కలిసి డిన్నర్కి వెళ్ళినాను కూడా మనకు
కాదు, ఫస్ట్ అప్రోచ్ కావాల్సింది పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవాల్సింది జానీ మాస్టర్ని కదా. jani master ఒప్పుకుంటేనే కదా నెక్స్ట్ మౌలానా గారి దగ్గర వెళ్ళాల్సింది.
కరెక్ట్, మంచి ప్రశ్న అడిగారు. jani master ఒప్పుకోకపోవడంతో jani master రెగ్యులర్గా ప్రేయర్కి ఎక్కడ వెళ్తే వెళ్తారో ఆ మౌలానా సాబ్ని కనుక కన్విన్స్ చేయగలిగి ఆయనతో, అంటే
ఆయన ద్వారా jani master కన్విన్స్ చేయొచ్చు అని.
మన ఆచార్యులు వారు ఎవరన్నా సరే నాయన నీకు రెండో యోగం ఉంది, నువ్వు చేసుకో, నువ్వు పెద్ద స్టార్ అయిపోదు ఇలా నువ్వేమన్నా చెప్పాడు అనుకో, కొంతమంది మారచ్చు కదా. సో ఆయన త్రూ కన్విన్స్ చేయడానికి కూడా వీళ్ళు ట్రై చేశారు. సో ఎంత దారుణం అంటే ఈవిడ హర్ట్ అవుతుంది, డిప్రెషన్లోకి వెళ్తుంది, ఫ్రస్ట్రేషన్లోకి వెళ్తుంది. ఎందుకు? jani master వాళ్ళ ఆవిడతో కలిసి తిరుగుతుంటే కూడా తట్టుకోలేకపోతుంది. ఇంత చేస్తున్న ఈవిడ ఈ ఫ్రస్ట్రేషన్లో, ఈ కోపంలో జానీ మాస్టర్ని హర్ట్ చేయాలి, కోపం తెప్పించాలి అని చెప్పి ఆ వీడియోలో, ఇంతకుముందు ఆడియోలో
అప్పుడు దాని దానికి నేను ఇప్పుడు jani master నాకు వాళ్ళ మిస్సెస్తో కలిసి ఇంటర్వ్యూ ఇచ్చారు, ఆ కారణం చేత మీడియాలోకి రాలేదుగా
అయి ఉండొచ్చు. ఆయన ఈవిడ కలిస్తే ఈవిడ తట్టుకోలేకపోతుండొచ్చు.
అని మీరు చెప్పింది పదాన్ని బట్టి నాకు ఇది ఆలోచన వచ్చింది.
మేబీ అబ్బాయిలు భలే భలే క్యాచ్ చేస్తారు, నిజంగానే అయి ఉండొచ్చు. నాకు నిజంగా తట్టలేదు సుమి, వాళ్ళిద్దరు కలిసి ఉంటే వీడ ఈవిడ బర్దాష్ నహీ కర్ సక్తే, అదే అర్థమవుతుంది అక్కడ.
అంటే మీరు చెప్పిన పదానికి నాకు ఎందుకో కొనసాగింపు వచ్చారు.
ఖచ్చితంగా నాకు భలే చెప్పారు కార్తీక్, నిజంగా అదే అయి ఉండొచ్చేమో. మేబీ ఆవిడ ఇన్నాళ్ళ తర్వాత ఇంటర్వ్యూకి రావడానికి కారణాలు రకరకాల ఇంటర్వ్యూలు నన్ను అడుగుతుంటే మేబీ ఆవిడ తను తాను ఒక ఐకాన్గా చూపించుకోవాలనుకుంటుందనో, లేకపోతే ఇలా రకరకాల ఆన్సర్లు ఉన్నాయి, లేకపోతే అల్లు అర్జున్ సుకుమార్ నా వెనకాల లేరని చెప్పడానికో ఇలా చెప్తుంది అనుకున్నాను. కానీ ఇది చాలా పెద్ద రీజన్ ఆవిడ, ఎందుకంటే ఆయన ఆవిడ కలిసి ఉంటే చూసి బర్దాష్ నహీ కర్ సక్తే. ఇది దీన్ని సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంకోటి అనలేం మనం, ఇది లిటరల్లీ హెర్రాజింగ్ అవతల వ్యక్తిని. హెర్రాజింగ్ ఏ రేంజ్లో చూడండి మీరు, లిటరల్లీ పోక్సో కేసు పెట్టి అతన్ని జైలు వేయించడం.
నిజానికి ఇంటర్వ్యూలో నేను ఆ కేసుల గురించి కూడా మాట్లాడలేదు, కోర్టు కేసు పరిధిలో ఉన్నాయి కాబట్టి అతను అడగదలుచుకోలే, ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఓన్లీ సినిమా సంబంధించిన ఇంటర్వ్యూ, సంక్రాంతి పండగ సంబంధించిన ఇంటర్వ్యూ మాత్రమే చేసిన వాళ్ళిద్దరితో నేను.
ఏదైనా సరే ఇద్దరు కలిసి
అదేలేండి అదేలేండి అదేలేండి.
బర్దాష్ నహీ కర్ సక్తే, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది ఆవిడకి.
నిజానికి కోర్టులో ఉన్నప్పుడు మీడియా ముందుకు రావాల్సిన అవసరం అమ్మాయికి కూడా లేదు, మరి ఎందుకు వచ్చింది అనేది.
మరి ఆవిడ వచ్చింది, కొన్ని ప్రశ్నలు లేవనెత్తింది కదా, ఆవిడ అడిగింది. ఈవిడ విలేకరు అడిగినప్పుడు మీరు నన్ను ఎందుకు అడుగుతారు, వాళ్ళని అడగండి వీళ్ళని అడగండి అని, వాళ్ళు ఆవిడని అడగండి, లేకపోతే హేమ కమిటీని అడగండి, ఇలా రకరకాల సమాధానాలు చెప్పింది. ఈవిడే కొన్ని క్వశ్చన్లు అడిగింది. మరి మీడియాలో ఒకసారి వచ్చినప్పుడు చర్చనీయాంశం అవుతుంది కదా.
అవును అవును.
ఇప్పుడు జనాలకు నిజాలు తెలియాల్సిన అవసరం ఉంది.
అందుకనే అంతకుముందు మనం పెట్టిన చర్చని ఇప్పుడు ఎందుకు పెడుతున్నాం అంటే తను ఆరోపణ చేసింది కాబట్టి.
లేకపోతే ఇప్పుడు నేను ఒక మాట చెప్పేసి నేను ఇది ఇది నా దగ్గర ఇది ఉండి కూడా నేను బయట పెట్టకపోవడానికి కారణం చాలా ఉన్నాయి, అది నేను మీకు చెప్పలేను. కానీ ఇన్నాళ్ళు బయట పెట్టకుండా ఇవాళ ఎందుకు బయట పెడుతున్నా అంటే, ఇవాళ పెట్టకపోతే మళ్ళీ పెట్టే అవకాశం రాకపోవచ్చు నాకు.
అదే
ఎందుకంటే నా మీద రకరకాల కుట్రలు జరుగుతున్నాయి, ఆపడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి, నిజాలు బయటికి రాకుండా. ఈ నిజం జనాలకి తెలియాలి ఎట్టి పరిస్థితుల్లో అని ఒకే ఒక దీంతో నేను మీ ముందుకు వచ్చాను, అంతే.
అంటే రిస్క్ చేసి పెడుతున్నారు,
సో ఇప్పుడు జనాల ముందు పెడుతున్నాను, మీరే డిసైడ్ చేయండి, అంతే,
చాలా రిస్క్లో ఉన్నారు మీరు, అంతేనా?
డౌట్ లేదు.
సో ఇప్పుడు లాస్ట్ టైం మీకు గుర్తుండే ఉండదు, హర్షసాయి కేసులో మనం కొన్ని ఆడియోలన్నీ కూడా తీసుకొచ్చినప్పుడు మా మీద కేసులు పెట్టి, మమ్మల్ని స్టేషన్ దాకా తీసుకెళ్ళి.
అవును కేసులు పెట్టారు, మీరు ఫేస్ చేయడానికి రెడీగా ఉండాల్సిందే. సోషల్ మీడియాలో వచ్చి అని మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఫేస్ చేయడానికి మీరు రెడీగా ఉండాల్సిందే. నాకు తెలిసి మీరు మెంటల్గా రెడీ అయ్యారని నేను అనుకుంటున్నా. అసలు తిరగలుగుతున్నారు అంటే
రైట్. ఇప్పుడు సరే అదే అంటున్నా. ఇప్పుడు అంటే మనిషి నోరు మూయించడానికి, నిజం నోరు నొక్కడానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతాయి. కొట్టిస్తారు, కేసులు పెట్టిస్తారు, హత్యా ప్రయత్నాలు జరుగుతాయి. సో దీంట్లో
కేసులు పెట్టడం వరకు ఓకే, చట్టపరంగా మీరు ఎదుర్కోవాలి. కానీ చంపించటాలు, బెదిరించటాలు దీన్ని చట్టం ఒప్పుకోదు, మేము కూడా ఒప్పుకోం మీడియాగా.
రైట్. కేసులు పెట్టడమైనా కూడా ఇప్పుడు
సరే కేసులు అంటే పోనీ సార్, వాళ్ళ రైట్ అది, అది పోనీయండి. కానీ బెదిరించటాలు, దాడులు చేయటాలు మాత్రం ఏ not agree కదా.
చూశారు కదా, మీ కళ్ళ ముందే చూశారు కదా, రెండు రెండు వారాలు వారం పైనే ఉన్నాను నేను హాస్పిటల్లో.
అవును అవును
హాస్పిటల్లో ఉన్నాను. తర్వాత ఇంకా రకరకాల చోట్ల బెదిరింపులు, మీకు పిల్లలు ఉన్నారు జాగ్రత్త, ఇలా మీడియా ముఖంగానే చాలా నైస్గా. సో ఇది పరిస్థితి.
మేము రాజకీయాల్లో చాలా మంది గురించి చాలా గట్టిగా మాట్లాడుతుంటాం, మా రాజకీయ నాయకులే బెటర్ ఏమో.
ఇది డ్రగ్ మాఫియా కదండి. డ్రగ్ మాఫియా కొంతమంది, మరి ఈవిడ వెనకాల ఎవరున్నారో తెలియదు. ఈవిడైతే డ్రగ్స్ గురించి మనకి ఈవిడే డ్రగ్స్ ఉందని నేనేం అనుకోవట్లేదు, ఉందా నాకు తెలియదు. బట్ ఈవిడ మిగతా వాళ్ళతో పోల్చలేం, మిగతా ఇద్దరితో ఈవిడని ఖచ్చితంగా నేను పోల్చను. ఈవిడ
కానీ మంచి పేరే ఉంది అమ్మాయికి, మంచి పేరే ఉంది నిజానికి.
కచ్చతో రగిలిపోతున్నది అనే విషయాన్ని మాత్రమే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అదే కచ్చ మనకి ఇంటర్వ్యూలో కనబడుతుంది, అదే కచ్చ ఇక్కడ కూడా వాళ్ళ అమ్మ చెప్తోంది, అదే కచ్చ ఆ అమ్మాయి ఆ కాల్తో ఎవరు ఆఫీస్ బాయ్తో మాట్లాడిన దాంట్లో కూడా అతను ఏడవాలి, అతను ఫీల్ అవ్వాలి, అతను మానసిక వేదన గురవాలి, అతని కోపం రావాలి, ఇదే నాకు కావాలి. సో ఆ కచ్చరతో అతను ఏదో రకంగా టార్చర్ చేయాలనే ఒక కంకణం కట్టుకుని అతను సాధించడానికి చేస్తున్న ప్రయత్నం.
Thank you sir, thank you so much.